నమస్కారం, K9 టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
హైదరాబాద్ నాంపల్లి గార్డెన్ రాష్ట్ర ఉద్యాన శాఖ భవనంలోని తన కార్యాలయంలో జరిగిన ఈ పదవి బాధ్యతల స్వీకరణ కార్యక్రమానికి హాజరై పోచారం శ్రీనివాస్ రెడ్డికి శుభాకాంక్షలు తెలిపిన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, రాష్ట్ర ఎక్సైజ్ టూరిజం మంత్రి జూపల్లి కృష్ణారావు, రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్, తెలంగాణ ప్రదేశ్ కమిటీ అధ్యక్షులు పిసిసి ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు కేశవరావు, షబ్బీర్ అలీ, జితేందర్ రెడ్డి, జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కార్, రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, శాసనసభ్యులు పి సుదర్శన్ రెడ్డి, మనోహర్ రెడ్డి, కాలె యాదయ్య, ప్రకాష్ గౌడ్, దానం నాగేందర్, హైదరాబాద్ నగర మేయర్ గద్వాల విజయలక్ష్మి, రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్లు కాసుల బాలరాజ్, ఈరవత్రి అనిల్ కుమార్, ఎం రవీందర్ రావు, హైదరాబాద్ డిసిసి అధ్యక్షులు రోహిన్ రెడ్డి, శ్రీ బొజ్జ రెడ్డి, రాష్ట్ర వ్యవసాయ శాఖ రాష్ట్ర ముఖ్య కార్యదర్శి రఘునందన్ రావు, రాష్ట్ర వ్యవసాయ శాఖ కమిషనర్ బి గోపి, ఉద్యానవన శాఖ కమిషనర్ యాస్మిన్ భాషా, ప్రజాప్రతినిధులు, రాష్ట్ర స్థాయి నాయకులు పదవి బాధ్యతల స్వీకార మహోత్సవానికి బాన్సువాడ నియోజకవర్గంతో పాటు నిజామాబాద్, కామారెడ్డి నుండి భారీ ఎత్తున హాజరైన ప్రజా ప్రతినిధులు, నాయకులు, అభిమానులు, కార్యకర్తలు, మిత్రులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.